ఫొటోస్ ఉంటలేవు. కాజపట్టికి డబుల్ లేయర్ వేసినాను చూడండి, అతక పెట్టేసినాను. ఇది కాజపట్టి, ఇది ఉక్సు పట్టి. ఫస్ట్ మనం ఏం చేద్దాం, ఉక్సు పట్టి వేద్దాం. ఉక్సు పట్టి వేసేటప్పుడు పైన కింద క్లోజ్ అయిపోయింది కాబట్టి పైనకి ఇలా క్లోజ్ చేసేద్దాం, కిందకి ఇలా క్లోజ్ చేద్దాం. ఇది స్టోన్ వర్క్, స్టోన్స్ ఏవి లేవు కాబట్టి ఏం కాదు ప్రాబ్లం. నువ్వు గట్టి కుట్టేసుకొని వచ్చిన తర్వాత ఇలా గట్టి కుట్టేసుకోవాలి. మళ్ళీ ఇట్లా ఓపెన్ చేసేసి అనుగుడు కుట్టేసుకోవాలి. అనుగుడు కుట్టేసేటప్పుడు అనేది కుట్టు ఇటు సైడ్కి వేయాలి, అట్లా ఎడ్జ్కి వేయద్దు. ఫినిషింగ్ ఇట్లా వేయాలి, ఇటు వేయద్దు ఎడ్జ్కు. వేసిన తర్వాత ఇగో ఇలా మొత్తం ఫోల్డ్ చేసి మనకు పెద్దగా అనిపిస్తే కొంచెం ఫోల్డ్ చేసుకోవచ్చు, నీట్గా వస్తుంది. అక్కడ కొంచెం కూడా కంప్లీట్ చేయాలి. అసలు చాలామంది ఈ పక్క కుట్టరు. ఇలా ఇక్కడ కూడా ఫినిష్ చేయాలి, ఎందుకంటే ఇక్కడ అయిపోయింది కదా, ఏం లేదు కదా, నెక్ అయిపోయింది కాబట్టి ఇక్కడ కూడా ఫినిష్ చేయాలి. ఉక్స్ పట్టి, ఓకేనా. ఇప్పుడు కాజాపట్టి. ఈ కాజాపట్టికి ఇది సీదా మీద పెట్టొద్దు, కింద పెట్టాలి. ఇది ఒక్కటే కొంచెం డిఫరెంట్, ఇలా వేసుకోవద్దు, ఇలా ఉంచాలి,
మలవద్దా?
మలవద్దు.
ఎందుకు?
నేను చెప్తా, అదొక మోడల్ మంచి ట్రిక్ వచ్చేటట్టు. ఇది కూడా ఇలా ఎమ్మింగ్ చేసినాం కదా,
అన్ని లైనింగ్ బ్లౌజ్లకు ఇలా వేసుకోవచ్చా?
ఆహా, పైన కింద క్లోజ్ ఉన్న వీటికి ఇది ఫినిషింగ్ అన్నట్టు. నేను ఇది ఉంది కదా, దీన్ని ఇట్లా వెనక్కి ఫోల్డ్ చేయాలి. కాజపట్టు ఎంత అవసరం ఉందో అంత చేసి ఇగో ఇక్కడ మళ్ళీ ఇట్లా వేసుకోవాలి సీదా చేసుకొని దీన్ని ఇక్కడ మార్క్ వేసేద్దాము. ఇట్లా ఇలా కుట్టేసుకోవాలి. ఎగ్జాక్ట్ కింది కరెక్ట్ రావాలి, కానీ కరెక్ట్ వస్తేనే అక్కడ కరెక్ట్ వస్తుంది. మళ్ళీ ఇది ఎక్స్ట్రా కట్ చేసేయాలి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే. దారం అయిపోయింది, సౌండ్ స్కిప్ చేయి. ఇప్పుడు చూడు, ఇది కూడా కనబడదు, ఇంకొంచెం జరిగినట్టుంది ఈడ. ఇది మంచిగా వచ్చి ఇంకా కింద కుట్ట అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇక పైన ఇలాగే వేసేస్తాం. మళ్ళీ కొంచెం దూరంకి మళ్ళీ పాత మళ్ళీ పట్టి కాజపట్టి రెడీ అయిపోయింది చూడు. ఎక్కువ తక్కువ అయిందా ఏమి?
కొద్దిగా క్లోజ్ చేయనా?